అందరికీ నమస్కారం. నా పేరు Rama. Friends, my romantic don స్టోరీని రైటర్ గారు ఇంకా మనకి అప్డేట్ ఇవ్వలేదు. ఇచ్చిన వెంటనే మీకు పోస్ట్ చేస్తాను. mr. రూడ్ పద్నాలుగవ భాగం, రచయిత ప్రసన్న లక్ష్మి గారు. అర్జున్ అమృత వెనక నుండి హక్ చేసుకొని, నేనంటే ఇంత ప్రేమ ఉంచుకొని ఇన్నాళ్ళు ఎక్కడ దాచుకున్నావు? సరే ఆకలి వేస్తోంది తిందామా? మీకు ఆకలి వేస్తే వెళ్ళి తిను, నాతో నీకు పనిలేదు, నన్ను వదులు mister Rude. Sorry, phone switch off అయింది, చేయడం కుదరలేదు, సారీరా బంగారం ప్లీజ్. సరే సరే ఈ ఒక్కసారికి వదిలేస్తున్నా, ఫ్రెష్ అప్ అయ్యిరా వడ్డిస్తాను. సరే అని అర్జున్ కూడా ఫ్రెష్ అప్ అవడానికి వెళ్తుంటే షర్ట్కి రక్తం కనపడుతుంది అమృతకి. దాంతో అమృత కంగారుగా, అర్జున్ ఏమైంది నీకు, ఈ రక్తం ఏంటి, అసలు షర్ట్ విప్పు అని అడుగుతుంది. అమ్ము ఏం లేదు, కొంచెం ఫైట్ జరిగింది, చిన్న స్క్రాచ్ అంతే, తగ్గిపోతుందిలే. అర్జున్ ముందు షర్ట్ విప్పుతావా లేదా అని బలవంతంగా విప్పుతుంది. ఆ గాయం చూసి అమృతకి కళ్ళు తడిచాయి. అమృత మొహాన్ని దోసిట్లోకి తీసుకొని, అమ్ము ఏడుస్తున్నావా, నాకేం కాలేదులే, చిన్న గత్ కత్తిగాటు అంతే, తగ్గిపోతుందంటూ కన్నీళ్ళు తుడుస్తాడు. వెంటనే క్లీన్ చేసి డ్రెస్సింగ్ చేస్తుంది. అర్జున్, అమ్ము ఇవన్నీ బాగానే చేస్తావు కానీ ఉన్న ప్రేమను మాత్రం ఒప్పుకోవు కదా అని అంటాడు. ఇంకా చాలే భోజనం తెస్తాను అంటూ వెళ్ళిపోతుంది అమృత. అర్జున్కి కూడా కాల్ రావడంతో లిఫ్ట్ చేస్తాడు, మాట్లాడుతూ ఉంటాడు. ఏమైంది బాస్? పని అయిపోయింది, విక్రమ్ని పోలీసులు అరెస్ట్ చేశారు, అలాగే న్యూస్ ఛానల్స్లో కూడా అదే హాట్ టాపిక్. అర్జున్ గుడ్, నేను అక్కడ ఉన్నట్టు ఎవరికి తెలియకూడదు, విక్రమ్ మాత్రం తప్పించుకోకూడదు అంటూ ఫోన్ పెట్టేస్తాడు. Next day morning Aruna, Amrutha నీకో విషయం చెప్పాలి, నీ ఫ్రెండ్ అంత మంచివాడు కాదు. ఏం మాట్లాడుతున్నా? విక్రమ్ ఏం చేశాడు? అర్జున్పై అటాక్ చేయించింది ఎవరో కాదు విక్రమే. అర్జున్ స్మార్ట్గా తప్పించుకొని విక్రమ్ని ఇరికించాడు, జైలుకి పంపించాడు. అంతేకాదు అర్జున్పై ఇప్పటి వరకు అటాక్స్ చేసింది విక్రమ్. నాకు తెలిసిన ఇంకో విషయం ఏంటంటే మీ ఇద్దరు విడిపోవడానికి కూడా కారణం విక్రమే. అసలు ఆ రోజు ఏం జరిగిందంటే అని అంటూ విక్రమ్ అర్జున్కి ఫోన్ చేసి చంద్రకాంత్ గారిని కిడ్నాప్ చేసి చంపుతాను, నిన్ను వదిలేయాలని బెదిరించడంతో అర్జున్ ఏం చేయలేక నీతో బ్రేకప్ చేసుకున్నాడు, నిన్ను వదిలేసుకున్నాడు. తను ఏ తప్పు చేయలేదు అమృత, తనకి అప్పుడు ఎవరో బెదిరిస్తున్నారో కూడా తెలియదు. అర్జున్కి కూడా నువ్వు విక్రమ్ని పెళ్లి చేసుకుంటున్న రోజునే ఈ నిజాలన్నీ కూడా తెలిసాయి, అందుకే నిన్ను అతను బలవంతంగా పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది. అది విన్న అమృత షాక్ అవుతుంది. బరువెక్కిన గుండెతో మంచం పైన కూలిపడిపోతుంది అమృత. ఇన్నాళ్ళుగా గుర్తు చేసిందంతా తెచ్చుకొని ఏడుస్తూ ఉంటుంది, బాధపడుతుంది అమృత. నేను ఎంతగానో నమ్మిన ఫ్రెండ్ నన్ను ఇంతలా మోసం చేస్తాడా? అమృత బాధపడకు, విక్రమ్ ఇలా ఎన్నో చేశాడు. నువ్వు చెప్పావుగా అర్జున్ నువ్వు ప్రెగ్నెంట్ అని క్రియేట్ చేశాడని, అది కూడా విక్రమే చేశాడు. ఇలా ఎన్నో ఎన్నో చేశాడు, కానీ నువ్వు బాధపడవలసిన పని లేదు. వాడిప్పుడు జైల్లో ఊచలు లెక్కిస్తున్నాడు.
వాడు మేడం అనే ఆవిడతో ఎక్కువగా మాట్లాడుతున్నాడు. కాల్ రికార్డ్స్లో తెలిసింది. ఎంత ట్రై చేసినా ఆ మేడం ఎవరో తెలియలేదు. నన్ను ట్రాన్స్ఫర్ చేశారు, వెళ్ళవలసి ఉంటుంది. ఈ యుద్ధం నువ్వే ఒంటరిగా ఆడాలి. అమృత, నా బాధ్యత అయిపోయింది. నీ అర్జున్ ఏం తప్పు చేయలేదని చెప్పాను. ఇంకా నువ్వే అన్నీ సరిచేసుకోవాలి. ఉంటాన్రా, బాయ్, హ్యాపీ మ్యారీడ్ లైఫ్ అని ఫోన్ పెట్టేస్తుంది. మరోవైపు వినయ్, అర్జున్ న్యూస్ ఏంటి, ఏం జరిగింది అక్కడ అని అడుగుతాడు. విక్రమ్ మీరా మాట్లాడుకుంది విన్నాను. వాళ్ళు నాపై డ్రగ్ అటాక్కి ప్లాన్ చేశారు. అక్కడికి విక్రమ్ కూడా వస్తున్నాడని తెలిసే నా మనుషులకి చెప్పి వాళ్ళల్లో చేరమన్నాను. నేను అక్కడికి వెళ్ళి వాడికి తెలియకుండానే వాడిపైన అటాక్ చేయించాను. మీడియా వాళ్ళని వాడే పిలిచాడు. అది నేను యూజ్ చేసుకుని వాడిని ఇరికించాను. వినయ్ చప్పట్లు కొడుతూ, వావ్ సూపర్ రా, బాగా చేశావు. ఇంకా మీరాని కూడా పంపించాలి, అది నేను చూసుకుంటాను. అర్జున్, అమృత నువ్వు ఎలా విడిపోయారు? తను నిన్ను ఎందుకంతలా ద్వేషిస్తోంది? లవ్ స్టోరీ ఏంటి? ఎప్పుడు అడిగినా దాటివేస్తావు, ఈరోజు చెప్పాల్సిందే. ఓకే అని చెప్పడం స్టార్ట్ చేస్తాడు అర్జున్. అలాగే మరోవైపు విక్రమ్ గురించి నిజం తెలుసుకొని మొదటిసారి అర్జున్ని సీనియర్లా కలవడం, అర్జున్ టెంపుల్కి తీసుకుని వెళ్ళి తనకి I love you అని చెప్తే నో అని చెప్పడం గుర్తు చేసుకొని గతంలోకి వెళ్తుంది అమృత కూడా. నేను నీలో మా అమ్మని చూశాను, నువ్వు నన్ను అర్థం చేసుకొని ప్రేమించే వరకు ఎదురు చూస్తాను అమృత. అర్జున్ మాటలు విని క్లాస్ రూమ్కి వెళ్ళిపోతుంది. మరుసటి రోజు అర్జున్ అమృత క్లాస్ రూమ్కి వస్తాడు. Hello, I am senior Arjun. Today class నేను తీసుకుంటున్నాను, మీకు ఓకే కదా? అందరూ ఓకే సార్ అంటారు. ఓకేనా అమృత? అమృత అందరి వైపు చూసి, హలో ఫ్రెండ్స్, నా మాట వింటారా? సీనియర్ వచ్చి మన క్లాస్ తీసుకుంటారంట, మరి సార్కి వచ్చో లేదో ఒకసారి టెస్ట్ చేస్తే బెటర్ అనిపిస్తోంది, తర్వాత మీ ఇష్టం. అందరూ కూడా అవును అవును అని అరుస్తారు. అర్జున్ ఓకే ఓకే సైలెన్స్, మీరు అడగండి వన్ బై వన్, నేను వాటికి ఆన్సర్స్ చెప్తాను, చెప్పలేకపోతే నేనే వెళ్ళిపోతాను అని అంటాడు. అలాగే మీ అందరినీ టూర్కి తీసుకుని వెళ్తాను, ఒకవేళ మీరు ఓడిపోతే ఇదిగో ఈ అమ్మాయి ఉందే ఇక్కడ అమృత, రోజు నా దగ్గర క్లాస్ వినాలి, లేదంటే మీ క్లాస్ వేస్ట్ అని వెళ్ళిపోతాడు. సో మీదే చాయిస్. అమృత, ఏ mr. రూడ్, తెలివిగా ప్లాన్ బాగానే వేశావు, బట్ నేను దొరకను చూస్తూ ఉండు. అందరూ మాకు ఓకే స్టార్ట్ చేద్దామా అంటారు. Ready. What is data structure in C? Arjun, different types of data structure C అంటూ వాళ్ళు అడిగిన అన్నిటికీ కరెక్ట్ ఆన్సర్ చెప్పడంతో అమృత రోజు క్లాస్ తీసుకోవడానికి ఒప్పుకోక తప్పలేదు. అమ్ము, నీకు తెలుసో తెలియదో I'm topper, ఓడిద్దాం అనుకున్నావు బట్ జరగలేదు, గెలిచాను, సో నీ హస్బెండ్ గ్రేట్ అని ఒప్పుకో అంటాడు Arjun. Hello mister Rude, sorry mister Arjun, first నువ్వు నన్ను అమ్ము అని పిలవకు, సెకండ్ నేను నీ వైఫ్ని కాదు, అలాగే నువ్వు ఇప్పుడు గెలవచ్చు ఓడిపోవు అని గ్యారంటీ లేదుగా, చూద్దాం అని అంటుంది. నువ్వు నా లవ్, నువ్వే నా వైఫ్వి, ఇది బాగా గుర్తుపెట్టుకో అని వెళ్ళిపోతాడు అర్జున్. mr. రూడ్, నేను ఎప్పటికీ ప్రేమించను నిన్ను అనుకుంటూ తను కూడా వెళ్ళిపోతుంది. అమృత ఇంటికి వెళ్తుంటే ఏ you seniors ఉన్నారని తెలియదా అంటుంది ప్రీతి.
హలో మ్యామ్ చెప్పండి అని అంటుంది అమృత. ఏం నటిస్తున్నావే, ఇదిగో అర్జున్ నావాడు, ఇంకోసారి నా అర్జున్ వైపు చూసినా తిరిగినా చంపేస్తాను, అండర్స్టాండ్ అని అంటుంది ప్రీతి. ప్రీతి మ్యామ్, మీరు అర్జున్ సార్ని ప్రేమిస్తున్నారు, మీ లవ్ని సక్సెస్ చేసుకోండి, నేను అడ్డురాను, అర్జున్ సార్ నా వైపు రాకుండా మీరు చూసుకోండి. అలాగే ఇలాంటి వాటిపై అస్సలు ఇంట్రెస్ట్ లేదు నాకు, టైం వేస్ట్, బాయ్ అని చెప్పి వెళ్ళిపోతుంది అమృత. దీనికి ఎంత పొగరు, నేనంటే ఏంటో చూపిస్తా అంటూ ప్రీతి కోపంగా తను కూడా వెళ్ళిపోతుంది. మరుసటి రోజు ఏంటి క్లాస్కి రాలేదు అమృత? నేనెందుకు రావాలి, నేను రాను. గైస్ మన ఒప్పందం గుర్తుందా, మీరందరూ ఓడిపోయారు సరే, వేస్ట్ అని ఒప్పుకున్నారా, నేను వెళ్తాను. అందరూ అమృతని నువ్వు వెళ్ళు వెళ్ళు అని అంటారు. అందరూ కూడా అమృతని వెళ్ళు అనడంతో ఏం చేయలేక తన వెంట వెళ్తుంది. అర్జున్ thank you వచ్చినందుకు, ఫస్ట్ చాప్టర్ స్టార్ట్ చేద్దాం. ఏంటి? అదే data structure first chapter start చేద్దాం అంటున్నా. ఓకే చెప్పండి. అలా అర్జున్ అమృతకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాడు. అంతలో అర్జున్ అన్న అని వస్తాడు ఒకతను. ఏంటి జూనియర్? అన్న ఆ రోజు ఆ రోజు వాళ్ళని కొట్టి మమ్మల్ని కాపాడావు కదా, thank you అన్నా, ఇంకా మా జోలికి రారు వాళ్ళు. ఏయ్ అన్నకెందుకు thanks చెప్తున్నావు, కొడితే ఎవరైనా thanks చెప్తారా అని అడుగుతుంది అమృత. అక్క వాళ్ళు మమ్మల్ని బాగా ఏడిపించేవాళ్ళు, ర్యాగింగ్తో టార్చర్ చేసేవాళ్ళు, అది అన్నకి చెప్తే కొట్టి బుద్ధి చెప్పారు వాళ్ళకి, thank you అన్నా అని చెప్పి ఆ జూనియర్స్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అంటే ఈ మిస్టర్ రూడ్ని నేనే అనవసరంగా తప్పుగా అర్థం చేసుకున్నానా, సారీ అడుగుదాం అని అనుకుంటూ అర్జున్ I'm really sorry అంటుంది. ఎందుకు నువ్వు సారీ చెప్తున్నావు? అది ఆ రోజు కొట్టావని అను అవమానించాను. అయ్యో అమృత, చూసిన వాళ్ళందరూ అలా నీలాగే అనుకుంటున్నారు, ఇప్పుడు నిజం తెలిసిందిగా, మరి నా లవ్ని యాక్సెప్ట్ చేస్తావా? హలో మాస్టర్, ఇప్పుడే మంచోడు అనుకున్నా అంతలోనే మొదలుపెట్టావా? చెప్పానుగా నిన్ను ఎప్పటికీ ప్రేమించనని. అర్జున్ సరే కూల్, నిన్ను ఇబ్బంది పెట్టనులే, కనీసం ఫ్రెండ్స్గా అయినా ఉందాం అని షేక్ హ్యాండ్ ఇస్తాడు. అమృత ఆలోచించి ఓకే we are friends అని షేక్ హ్యాండ్ ఇస్తుంది. అదంతా చూసిన ప్రీతి అమృతని ఏదో ఒకటి చేయాలని బలంగా నిర్ణయించుకుంటుంది. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. అమృతకి అర్జున్పై ఉన్న అపోహల మొత్తం పోతుంది, అభిప్రాయం మారుతుంది, మంచి ఫ్రెండ్స్ అయిపోతారు ఇద్దరు. ఒకరోజు ప్రీతి, అమృత నిన్ను principal sir forty five number class రూమ్కి రమ్మంటున్నారు అని చెప్తుంది. ఎందుకు, ఏమైనా చెప్పారా అని అడుగుతుంది అమృత. ఏదో అర్జెంట్ వర్క్ అంట, త్వరగా రమ్మన్నారు. ఓకే అని అమృత రూమ్ నెంబర్ ఫార్టీ ఫైవ్కి వెళ్తుంది. సడన్గా తను వెళ్ళగానే రూమ్ని లాక్ వేస్తుంది ప్రీతి. అమృత, హలో ఎవరైనా ఉన్నారా ఇక్కడ? ఎవరో లాక్ చేశారు, తలుపు తెరవండి. ఆ మాటలు విన్న అర్జున్ అమృత దగ్గరికి వస్తాడు. అర్జున్, ఏంటి నువ్విక్కడ ఇరుక్కుపోయావా అని అడుగుతుంది. లాక్ వేశారు, తప్పించుకోవడం ఎలా? బుక్ కోసం వచ్చాను, నువ్వు టెన్షన్ పడకు, నేను ఫోన్ చేస్తాను అంటూ ఫోన్ చేస్తాడు అర్జున్. హలో అభి, నేను అమృత, ఫార్టీ ఫైవ్ రూమ్లో లాక్ అయ్యాంరా, వచ్చి విడిపించండి అంటాడు. ఓకే అర్జున్ వస్తున్నామంటాడు అభి. అభి ఎంతసేపు రా లాక్ తీయడానికి? అరే కీ లేదురా, కనిపించడం లేదు, ఈరోజు రూమ్లో ఉండాలి తప్పదు, నేను త్వరగా బయటకు తీసుకురావడానికే ట్రై చేస్తాను అని ఫోన్ పెట్టేస్తాడు అభి. ప్రీతి ఏమైంది, ఎక్కడికి వెళ్తున్నావు, టెన్షన్ పడుతున్నావేంటి అని అడుగుతుంది.
ఫార్టీ ఫైవ్ రూమ్లో అర్జున్ అమృత ఇద్దరు స్టక్ అయ్యారు. లాక్ తీయడానికి కీ కనిపించడం లేదు, నేను వెళ్ళాలి అంటూ వెళ్ళిపోతాడు. ఏంటి అర్జున్ కూడా దాంతోపాటు అదే రూమ్లో ఉన్నాడా? కీ అనవసరంగా విసిరేశాను, వెతకాలి అని అంటూ కీ వెతకడానికి వెళ్తుంది ప్రీతి. మరోవైపు కావ్య రూమ్ దగ్గరికి వచ్చి అమృత అర్జున్తో రూమ్లో లాక్ అయ్యావు, ఇదే మంచి టైం నీకు, నీ లవ్ని తనకు చెప్పేసేయ్ అని అంటూ పేపర్ మీద రాసి డోర్ కిందగా పంపిస్తుంది. వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది కావ్య. ఆ లెటర్ని అర్జున్ తీసుకొని చూస్తాడు. అర్జున్ అంటే పాపకు కూడా నా మీద లవ్ ఉందన్నమాట, మరి ఎందుకని ఆ విషయం ఒప్పుకోవడం లేదు? ఏదైతే అదయింది, ఈరోజు ఎలాగైనా సరే తేలిపోవాలి అని అనుకుని అమృత్ దగ్గరికి వెళ్తాడు అర్జున్. అమృతని తన వైపుకు లాగి గట్టిగా నడుమును పట్టుకుంటాడు. అర్జున్ ఏం చేస్తున్నావు, నన్ను వదులు, నొప్పి పుడుతోంది అంటుంది. చెయ్యిని లూజ్ చేస్తూ పేపర్ని చూపిస్తాడు. ఒసే కావ్య బయటికి రానివే, నీ పని చెప్తా, ఫ్రెండ్ అని అడిగావని చెప్తే నన్ను బుక్ చేస్తావా నువ్వు అనుకుంటుంది అమృత. హలో నిన్నే ఏం మాట్లాడవేంటి, ఈ పేపర్ నా కోసం కాదు, అమృత అంటే నేను ఒక్కదాన్నే కాదు కదా, ఈ కాలేజీలో చాలామందే ఉంటారు, అర్జున్ కూడా ఉంటారు. ఏ అబద్ధం చెప్పకు, ఈ రూమ్లో ఉన్నది నువ్వు నేనే, నీకోసమే కదా ఈ పేపర్ వచ్చింది. మరోవైపు అభి డూప్లికేట్ కీ తీసుకొని వస్తాడు. హలో అన్నయ్య స్టాప్, ఎక్కడికి ఎగేసుకుని వెళ్తున్నావు? నా ఫ్రెండ్ రూమ్లో లాక్ అయ్యాడు విడిపించడానికి అంటాడు అభి. అక్కడ నా ఫ్రెండ్ కూడా ఉంది, మంచి లవ్ స్టోరీ జరుగుతుంటే మధ్యలో వెళ్తానంటున్నావేంటి, చెప్పవే అనన్య అని అంటుంది కావ్య. చూడు మిస్టర్, అక్కడ మా ఫ్రెండ్ లవ్ ప్రపోజ్ చేస్తోంది, మధ్యలో వెళ్ళి వాళ్ళని డిస్టర్బ్ చేయకండి అంటుంది అనన్య. ఏం మాట్లాడుతున్నారు, లవ్ స్టోరీ ఏంటి? అనన్య సరే రా అంతా చెప్తాను అని తీసుకువెళ్ళిపోతుంది. మరోవైపు అర్జున్, నిన్నే అడిగేది, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా? అలాగే మౌనంగా ఉండడంతో ఇలా మాటలతో అడిగితే చెప్పవే అని అంటూ అర్జున్ కిస్ చేస్తాడు అమృతను. mr. రూడ్, ఇదిగో నువ్వు చెప్పే వరకు ఇలాగే పెడతాను, సరే పెడతాను అని అంటూ వెళ్తూ ఉంటే ఇదిగో స్టాప్, అవును నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నువ్వు అందరి వాళ్ళ కాదు, చాలా మంచివాడివి, నాలో మీ అమ్మని చూసుకుంటావు, నాకు గాయమైతే నువ్వు బాధపడతావు, చిన్నపిల్లలా చూసుకుంటావు, మరి ప్రేమ పుట్టదా? నాకు నీ మీద ప్రేమ పుట్టింది, కానీ నీ స్థాయి వేరు నా స్థాయి వేరు, ఆకాశానికి భూమికి ఉన్నంత తేడా ఉంది. నేను ఒక మిడిల్ క్లాస్ అమ్మాయిని, నువ్వు ఈ కాలేజీని కొనేంత రిచ్ అబ్బాయివి, సో మనకి ఈ లవ్లు అవి సెట్ అవ్వవు, నువ్వు మర్చిపో నన్ను, నేను మర్చిపోతాను, ఎప్పట్లాగే గుడ్ ఫ్రెండ్స్ లాగా ఉందాం అని అంటుంది అమృత. తనని మరింత దగ్గరగా లాగి తన ఊపిరిని తనలో పంపిస్తూ తన ఊపిరిని తనలో తీసుకుంటుంటాడు ముద్దు పెడుతూ. అమృత కోపంగా నెట్టివేస్తుంది. దాంతో దూరంగా వెళ్ళి పడతాడు అర్జున్. అమ్మా నొప్పి, ఇది నన్ను చంపేయాలని అనుకుంటోంది, కాపాడండి బాబు అని అరుస్తాడు. అమృత కంగారుగా అర్జున్ అర్జున్ ఏమైంది, అంతా బాగానే ఉంది కదా, దెబ్బలు ఏమైనా తగిలాయా నీకు, ఏది చూపించు అని అడుగుతుంది. అటు ఇటు చూస్తూ ఉంటుంది అర్జున్. అమ్ము చూసావా, నాకు ఏమైనా అయ్యిందంటే ఇంత కంగారుగా వచ్చావు, మరి ఇది ప్రేమ అని అంటే రిచ్ పూర్ ఇలాంటివి ప్రేమలో అస్సలు ఉండవు, రెండు మనసులు కలిస్తే చాలు, అర్థమవుతోందా నీకు?
నువ్వు ఈ లైఫ్కి వైఫ్ ఫిక్స్ అయిపో అని అంటాడు అర్జున్. నీకెంత చెప్పినా అర్థం కాదు, మా విలువలు మాకుంటాయి, మన దారులు వేరు వేరు, గుర్తుపెట్టుకో. డోర్ కూడా తెరవడంతో అమృత thank you ప్రీతి, లైఫ్లో ఒక మంచి పని చేశావు, టైంకి డోర్ తీసావని చెప్పి వెళ్ళిపోతుంది. అర్జున్ నీకేం కాలేదు కదా, ఆ అమృత నిన్నేం చేయలేదు కదా, ఏంటి అర్జున్ ఏం మాట్లాడడం లేదు అంటుంది ప్రీతి. నువ్వే కదా అమృతని ఇక్కడ లాక్ చేసింది, అది చూసి ముందే ఇక్కడికి వచ్చాను, గుర్తుపెట్టుకో. నువ్వు నా అమృత జోలికి వస్తే మాత్రం ఊరుకోను, ప్రాణాలు పోతాయి. మరో విషయం, ఇప్పటి నుంచి తను నా కాబోయే వైఫ్, నువ్వు అమ్ముని బాగా చూసుకో, అండర్స్టాండ్ అని తను కూడా వెళ్ళిపోతాడు అర్జున్. అర్జున్ నీ కోసం ఏం చేయడానికైనా రెడీ, నాలో ఉన్న క్రూయల్ని లేపుతున్నావు, అమృత లేకపోతే నువ్వు నాకు సొంతం అవుతావు కదా, చూస్తూ ఉండు, ఎప్పటికీ అమృతని నువ్వు కాపాడలేవు, మిమ్మల్ని విడదీయకపోతే నా పేరు ప్రీతియే కాదు అని అంటూ పెద్దగా నవ్వుతూ ఉంటుంది ప్రీతి. రోజులు అలా గడుస్తూ ఉంటాయి. అమృతకి ప్రేమ ఉంటే రిచ్ పూర్ లాంటివి ఉండవు అని నిరూపిస్తూ ఉంటాడు అర్జున్. ప్రేమతో తనని మారుస్తూ ఉంటాడు. అమృత నేను ఏమైనా తప్పు చేస్తున్నానా, అనవసరంగా అర్జున్ని నేను బాధ పెడుతున్నానా, నేను వద్దంటున్నా ఎందుకు నన్ను వదిలి వెళ్ళడం లేదు, నిజంగా నా మీద ఇంత ప్రేమ ఉందా, తన లవ్ని ఒప్పుకుందామా? ఏ అమృత, తన మాయలో పడకు, నీ లైన్ దాటకు, నా స్థాయి వేరు తన స్థాయి వేరు, నిన్నే అంటారు అందరూ, వల్లో వేసుకుంది అమ్మా నాన్నలు కూడా అంటారు, ఇవన్నీ అనవసరం, తెలియకుండా వెళ్ళిపోవడమే బెటర్, తనే నిన్ను మర్చిపోతాడు అనుకుని ప్రిన్సిపల్ దగ్గరికి వెళ్తుంది అమృత. రామ్మ అమృత, ఏంటి ఇలా వచ్చావు, అంతా ఓకేనా? సార్ అది నేను కాలేజ్ నుండి వెళ్ళిపోవాలి, నాకు టీసీ ఇస్తే వెళ్ళిపోతానంటుంది. ఏమైంది అమృత, మధ్యలో డ్రాప్ అవుట్ ఎందుకు అవుతున్నావు? నాకు తెలుసు అర్జున్ వల్లే కదా అని నాకు తెలుసు అని అనుకుంటూ, నువ్వు అనుకున్నట్టుగా అర్జున్ చెడ్డవాడైతే ఏం కాదు అమృత, తను ఒకరిని ప్రేమించాడు అంటే వదులుకోలేడు, తన కోసం ప్రాణమైనా సరే ఇస్తాడు, ప్రాణాలు తీస్తాడు కూడా, అలాగే నిన్ను ప్రేమించాడు. తనతో నేను మాట్లాడతాను, తనకి సర్ది చెప్తాను, నువ్వు నీ స్టడీస్ని హ్యాపీగా కంటిన్యూ చేయి, పాడు చేసుకోకు, నువ్వు వెళ్ళు అమృత అని అంటారు ప్రిన్సిపల్. అది కాదు సార్. అమ్మా, నేను మీ నాన్నకి మాటిచ్చాను, నిన్ను ఏ ఇబ్బంది లేకుండా చూసుకుంటాను అని, మరి నేను ఆ మాట నిలబెట్టుకోవాలి కదా, అంతా నేను చూసుకుంటాను, నువ్వు వెళ్ళు, హ్యాపీగా చదువుకో అని చెప్తారు ప్రిన్సిపల్. ఇంకేం చెప్పలేక ఓకే సార్ అని అంటూ తన క్లాస్ రూమ్కి వెళ్ళిపోతుంది అమృత. అర్జున్ చెప్పండి బాబాయ్, పిలిచారంట అని అడుగుతాడు. నీకు ఎన్నిసార్లు చెప్పాలి, బాబాయ్ కాదు సార్ అని. సరే నా మాట విను, అమృత జోలికి వెళ్ళకు, తనని ఇబ్బంది పెట్టకు, తను ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలనుకుంటోంది, తన స్టడీస్ని పాడు చేయకు అంటాడు ప్రిన్సిపల్. అసలు ఏం మాట్లాడుతున్నారు బాబాయ్? సారీ సార్, అసలు ఏం జరిగింది అది అని జరిగిందంతా చెప్తాడు. ఓకే సార్, నేను ఇబ్బంది పెట్టను అని వెళ్ళిపోతాడు కోపంగా. అమృత క్లాస్ రూమ్ దగ్గరికి వెళ్తాడు అర్జున్. హలో సార్, అమృతని ప్రిన్సిపల్ సార్ పిలుస్తున్నారు. Sir Amrutha you can go అని అంటారు. ఎక్కడ సార్ లేరు కదా. అమృతను గోడ కానించి ఏంటి ఎక్కువ చేస్తున్నావు, బుజ్జి బంగారం అంటే వినడం లేదు, నేను నిన్ను ఇబ్బంది పెడుతున్నానా, ఎందుకే మనసులో ప్రేమ ఉంచుకొని సొసైటీ గురించి ఆలోచిస్తావు, నా వల్ల ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలనుకుంటున్నావా, ఛ అని బెంచ్ కొడతాడు. మేకు ఉండడంతో తగిలి రక్తం కారుతుంది.
అమృత, అర్జున్ బ్లడ్ పోతుంది, డిస్పెన్సరీకి వెళ్దాం పదా అని చేయి పట్టుకోబోతుంది. అవసరం లేదు, నా వల్ల నువ్వు ఇబ్బంది పడడం ఎందుకు, నువ్వెందుకు, నేనే ఈ కాలేజ్ నుంచి వదిలి దూరంగా నీ నుండి శాశ్వతంగా వెళ్ళిపోతాను అని అంటూ ఎర్రని కలనీళ్ళతో చూస్తూ గుడ్ బై అని అంటూ వెళ్ళిపోతాడు అక్కడి నుంచి అర్జున్. అమృత నేలపై పడి మొహాన్ని కాలల్లో దాచుకొని సారీ అర్జున్ సారీ అంటూ ఏడుస్తుంది. కథ ఇంకా ఉంది. మొత్తానికి ఇదంతా చేసింది విక్రమే అని అర్జున్కి అలాగే అమృతకు కూడా తెలిసింది. అర్జున్ పైన ఉన్న అపోహలన్నీ తొలగిపోయాయి. అసలు కాలేజీలో ఏం జరిగింది, వీళ్ళిద్దరూ ఎందుకు విడిపోయారో మరి మీకు తెలుస్తుంది కదా. మరి ఈ కథ మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.